హీరామండి వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల ముందుకొచ్చిన హీరోయిన్ aditi rao hydari Sanjay Leela Bhansali direction లో వచ్చిన భారీ బడ్జెట్ వెబ్ సిరీస్ హీరామండిలో నటించింది. ఈ సందర్భంగా తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరైన అదితి తన ప్రేమ గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. హీరో siddharthతో ఎంగేజ్మెంట్ చేసుకోవడంపై స్పందించింది. siddharthతో కలిసి ఉండటం ప్రేమపై నమ్మకాన్ని పెంచిందని తెలిపింది. అదితి మాట్లాడుతూ, నేను కొన్ని విషయాల్లో పవిత్రతను నమ్ముతాను. మా ఇద్దరి రిలేషన్ పై రూమర్స్ రావడం సహజమే, కానీ మేము మా తల్లిదండ్రుల అనుమతితోనే మా బంధాన్ని బయట పెట్టాలని నిర్ణయించుకున్నాం. వారు మాకంటే ఎంతో ప్రైవేటుగా ఉంటారు. మాకు చాలా కాల్స్ వస్తున్నందుకే మా రిలేషన్ బయటకు పెట్టేశాం. ఈ విషయాన్ని బయటకు చెప్పడం బాధ్యతాయుతమైన పనిగా మేము భావించామని తెలిపింది. ఆమె ఇంకా మాట్లాడుతూ, నేను ఎల్లప్పుడూ అన్ని విషయాలను సానుకూలంగా చూడాలనుకుంటున్నా. నా గోప్యత పవిత్రతను నేను నమ్ముతా. నా గోప్యతను కోరుకునే ప్రదేశంలో ఉన్నానని భావిస్తున్నా. కానీ ప్రజలు మా పట్ల ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి. మీ అందరి ప్రేమకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీ అభిమానం చాలా విలువైనది. సెలబ్రిటీలు కూడా మనుషులేనని మీరు గ్రహించారు. ప్రతి ఒక్కరికి వ్యక్తిగత జీవితం ఉంటుంది. వారు ఏం చెప్పాలనుకుంటున్నారో వారి ఇష్టమని తెలిపింది. కాగా హీరో siddharthతో డేటింగ్ లో ఉన్న భామ ఇటీవలే నిశ్చితార్థం చేసుకుంది. దాదాపు 2 ఏళ్ల పాటు ఈ జంట డేటింగ్ లో ఉన్నారు. వనపర్తిలోని అతి పురాతన ఆలయంలో వీరిద్దరి ఎంగేజ్మెంట్ వేడుక జరిగింది. మా ఇద్దరి తల్లిదండ్రుల కారణంగానే నిశ్చితార్థం జరిగిందని అదితి తెలిపింది. సంజయ్ లీలా బన్సాలి హీరా మండి the diamond బంజారాలో బిబో జాన్ పాత్రలో aditi rao hydari నటించింది.